హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అబ్దుల్ ముబారక్ అయితే బయలుదేరుతూ ఉండగా ఎయిర్పోర్ట్ రూట్లో వచ్చేసి పెద్ద యాక్సిడెంట్ అయితే జరిగింది. చూడండి మీరే. ఈ యాక్సిడెంట్ ఎలా అయిందో ఏమో మొత్తానికైతే తెలీదు. ఇక్కడ బండ్లన్నీ నిలిపేసినారు. మొత్తానికైతే ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ రూట్ అనమాట. ఇది ఈ కువైట్లో ఏ యాక్సిడెంట్ జరిగినా కూడా మొత్తానికి బండ్లు అయితే ఇలా నిలబడిపోతూ ఉంటాయి. కిలోమీటర్ల కిలోమీటర్లు అయితే నిలిచిపోయి ఉంటాయి యాక్సిడెంట్ జరిగితే. ఇక్కడ ముందర వచ్చేసి చూసుకుంటే అన్ని బండ్లు వచ్చేసి నిలిపేసినారు. మొత్తానికైతే ఇంకా లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇంకా ముందర పక్కన వచ్చేసి పోలీస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు కానీ నిలిపినారే అనుకోండి, ఫైన్ అయితే తప్పనిసరిగా అయితే వేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరికి. ఈ కువైట్లో పోలీస్ వాళ్ళ దగ్గర ఎవరికి అయితే ఏం ములాజ ఉండదు. ప్రతి ఒక్కరికి అయితే కువైటీ వాళ్ళకి ఒకటే రూల్ ఉంటుంది, అజ్నబీ వాళ్ళకి కూడా ఒకటే రూల్ ఉంటుంది. అజ్నబీ అంటే మన విదేశీయులు వాళ్ళందరికీ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కువైట్లో వచ్చేసి ప్రతి ఒక్క గల్ఫ్ కంట్రీలో వచ్చేసి అజ్నబీ అంటారు. ఇందులో పాపం ఎంతమంది ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుందో, లేదంటే ఎమర్జెన్సీ అయితే ఫుల్గా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఎయిర్పోర్ట్ అంటేనే ఇంకా ఒక అర్ధ గంట ఒక గంట ముందుగానే ఉండాలి మనము, లేదంటే అక్కడ బోర్డింగ్ మిస్ అయిపోవచ్చు, లేదంటే వచ్చిన వాళ్ళకైతే ఇబ్బంది అయితే జరుగుతూ ఉంటుంది. నా పక్కన ఉండే వాళ్ళు మొత్తము ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ట్రాలా వాడు వచ్చేసి ఇంకా దూరిపోతా ఉన్నాడు. నా వెనకాల సైడ్ మిర్రర్లో చూసుకోవచ్చు, ఒకడు కువైటీ అతను వచ్చేసి దూరుతా అన్నాడు. ఈ ట్రాలా అతను వచ్చేసి దూరుతానే ఉన్నాడు. పాపం ఆ బస్సుకి ఆడి ఈడ్చేస్తాడో ఏమో తెలియదు మొత్తానికి. ఈ కువైట్లో ఏం జరిగినా కూడా మొత్తానికి అస్సలు తెలియదు. కిలోమీటర్ల కిలోమీటర్లు అయితే బండ్లు అయితే నిలిచిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇలాగ ఇలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. సడన్లీ నేను మీకోసం అయితే వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. ఇది చూసుకుంటే ఇక్కడ మొత్తానికి అయితే యాక్సిడెంట్ అయితే జరిగింది. ఇంకా అలాగే మీకైతే చూపిస్తామని చెప్పేసి చూసుకోవచ్చు. ఇక్కడ ముందర వచ్చేసి కార్లు అయితే నిలబడిపోయినాయి, పోలీసు కార్లన్నీ. మొత్తానికి 2-3 బండ్లు అయితే నిలిచిపోయినాయి. ఇంకా పోలీసు వాళ్ళ ముందర ఇంకా స్కిప్ చేశాను, ఎందుకంటే వాళ్ళు ఇంకా నిలిపేసి నాకు కూడా ఫైన్ వేస్తారు వాళ్ళు. ఇంకా కెమెరా చేతిలో ఎందుకు ఫోన్ పెట్టుకున్నావు అని చెప్పేసి తప్పనిసరిగా నాకైతే నిలిపేసి వాళ్ళైతే ఫైన్ వేస్తారనమాట. చూసుకోవచ్చు ఇక్కడ ట్రాఫిక్ ఎలా నిలిచిపోయిందో. ఇది 7వ నంబర్ రోడ్డు. 7వ నంబర్కి తగులుకొని ఉన్న ఈ బ్రిడ్జ్ చూసుకోవచ్చు. ఇంకా రైట్కి వెళ్తే ఇది మొత్తం ఇంకా ఎయిర్పోర్ట్ రూట్ అనమాట. మొత్తానికి ఇంక రైట్ సైడు ఈ బండ్లు చూడండి ఏ ప్రకారంగా అయితే నిలిచిపోయినాయో, ఎన్ని చేపుల నుంచి అయితే నిలిచిపోయినాయో మొత్తానికి అయితే తెలియటం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ అయితే పాటించాలి, లేదంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఫైన్లు అయితే వేస్తూ ఉంటారు పోలీస్ వాళ్ళు. మొత్తానికి అయితే చాలానే నిలిచిపోయింది. ఒక గంట అయిందో 2 గంటలు అయిందో మొత్తానికి అయితే ఆ లైన్ అంతా నిలిచిపోయింది. ఇంకా ఈ బ్రిడ్జ్ కింద మొత్తము ఈ బ్రిడ్జ్ దాటుకున్న తర్వాత మొత్తం ఇంకా అటు సైడ్ చూసుకుంటే మొత్తం ఇక్కడి నుంచి ఆ బ్రిడ్జ్ అవతల దాటుకుంటే మొత్తం అంతా ఎయిర్పోర్టే అనమాట. మొత్తం అంతా టోటలీ. ముఖ్యంగా ఈ 7వ నెంబర్ రూట్లో అయితే చాలా ఎక్కువగా యాక్సిడెంట్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఎందుకురా అంటే ఇది డైరెక్ట్ వచ్చేసి ఇంకా ఫింతాస్ నుంచి ఇంకా అబ్దుల్ ముబారక్ అయితే వెళ్తుంది ఈ రోడ్డు. అటు సైడ్ ఇంకా అబ్దలి, ఇంకా అటు సైడ్ వచ్చేసి ఇరాక్ బార్డర్ వరకు కూడా వెళ్తుంది ఈ రోడ్డు. దయచేసి ఎవరైనా కువైట్లో ఉండే వాళ్ళు కానీ కొత్తగా వచ్చే వాళ్ళు కానీ ఈ 7వ నెంబర్ రోడ్లో అయితే మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకొని అయితే బండ్లు నడపాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తూ ఉంటుంది, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉంటాయి. చూసి ఆచి తూచి నిదానంగా అయితే బండ్లు అయితే తోలుకోండి.
నేనైతే అబ్దుల్ ముబారక్ అయితే వెళ్తాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఎంచేపులకి అయితే నేను వస్తానైతే మొత్తానికి అయితే తెలియదు. మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా ఎయిర్పోర్ట్ అనమాట. ఇక్కడ నుంచి ఒక చాలా కిలోమీటర్లు అయితే వరకు ఉంటుంది, చాలా పెద్దదిగా ఉంటుంది అనమాట ఈ airport, Kuwait airport, international airport. ఇలాగ యాక్సిడెంట్లు ఎలా జరుగుతారా అంటే ఈ కువైటీ వాళ్ళు వచ్చేసి ఇంకా ఫోన్లు చూసుకొని ఇంకా ఇలాగా ఈ పక్క ఆ పక్క చూసుకోకుండా ఇంకా వచ్చేసి దూరేస్తూ ఉంటారు మొత్తానికి. అందుకోసం వచ్చేసి సహజంగా అయితే ఇంకా నార్మల్లీ అయితే ఇంకా యాక్సిడెంట్లు అయితే జరుగుతూనే ఉంటాయి ఇలా మొత్తానికైతే. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే అంతా వఫ్రా ఉంటుంది. ఇంకా రైట్ సైడ్లో అటు సైడ్ మొత్తం అంతా ఇంకా రైట్ సైడ్లో మొత్తం అంతా ఎయిర్పోర్టు, లెఫ్ట్ సైడ్లో అంతా వఫ్రా ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తము ఈ ఎయిర్పోర్ట్కి ఆనుకొని ఇంకా ఏదైనా ఉండదురా అంటే ఇంకా అబ్దుల్ ముబారక్ అయితే ఆనుకొని ఉంటుంది అనమాట ఈ ఎయిర్పోర్టు. ఇటు సైడ్ చూసుకుంటే ఇంకా ఇండ్లు అయితే అస్సలు కనిపించరు మీకంటా. ఇది 120 మాత్రమే వెళ్ళాలి ఈ రూట్లో మనము. ఇంకా దీనికంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళినామే అనుకోండి, చూసుకోవచ్చు ఇక్కడ ముందర అయితే కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇది కెమెరా వచ్చేసి ఇంకా 120 కంటే పైన వెళ్ళిన తర్వాత మనకైతే క్యాప్చర్ చేస్తుంది అనమాట. అప్పుడు మనకి ఫైన్లు అయితే పడతా ఉంటాయి. మొత్తానికి సూర్యుడు కూడా నాకే అయితే ఫోకస్ చేస్తున్నాడు. మొత్తానికి అయితే వీడియో అయితే క్లారిటీగా వస్తా ఉండదో లేదో కూడా తెలియదు. ఎందుకురా అంటే నేనైతే ఒక చిన్న నార్మల్లీ ఫోన్లో అయితే నేనైతే వీడియో అయితే నేను మీకోసం అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా దగ్గర అయితే కెమెరాలు అయితే లేవు. మనం కువైట్లో సేఫ్టీగా డ్రైవ్ చేయాలి అంటే ఈ సెంటర్ రోడ్లో అయితే వెళ్తే మనము చాలా సేఫ్లీ అయితే మనము చాలా వరకు అయితే మనకైతే సేఫ్ ఈ రూట్ సెంటర్ రోడ్లో వెళ్తే. ఎందుకంటే లెఫ్ట్ సైడ్లో కూడా ఎక్కువ స్పీడ్లో వెళ్తూ ఉంటాయి, రైట్ సైడ్లో కూడా ఈ పక్క నుంచి ఆ పక్క కువైటీ వాళ్ళు అయితే దూరస్తూ ఉంటారు. కువైట్లో ఎవరూ తోపు ఏమీ లేదు. ఇక్కడ ఎంత హెవీ డ్రైవర్ అయినా కూడా ఇక్కడ వచ్చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించే ఇక్కడ మనం అయితే బండ్లు తోలాల్సి వస్తూ ఉంటుంది కువైటీ వాళ్ళకి. కొందరు చెప్పుకుంటూ ఉంటారు నేను ఇంత పెద్దోడిని, నేను అంత పెద్దోడిని అని చెప్పేసి. ఇవన్నీ ఏమి ఇక్కడ చెల్లవు. వాళ్ళు ఇంకా ఏమైనా మాట్లాడుకుంటే ఇంకా వాళ్ళ ఫిస్టేజ్ కోసం అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇలాంటి అర్బానాలు అయితే ఈ రూట్లో అయితే ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఎందుకురా అంటే ఇవి వచ్చేసి లగేజ్ వెహికల్స్ అనమాట. ఈ వఫ్రాల్లోకి వెళ్ళడానికి ఇంకా అటు సైడ్ ఇంకా ఏమైనా దూరం బార్డర్లకు అయితే వెళ్ళడానికి అయితే ఈ వెహికల్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు చాలా వరకు కువైటీ వాళ్ళు. ఈ సూర్యుడు వచ్చేసి నాకు ఎక్కడ చూసినా కూడా ఈ ఫోకస్ అయితే ఫుల్ అయితే చేస్తున్నాడు. వీడియో అయితే క్లారిటీ అయితే రావడం లేదు. అడ్జస్ట్ చేసుకొని ఎలాగో ఒకటి చూసి ఎంజాయ్ చేసేయండి. మొత్తం ఇంకా రోడ్ అంతా మొత్తం ఇలాగే ఉంటుంది అనమాట. మొత్తానికి కొద్ది ముందర వెళ్ళిన తర్వాత ఇంకా చాలా గలీజ్గా ఉంటుంది అనమాట రోడ్డు. మనం అనుకుంటాము ఇండియాలో టైప్ ఉంటాయి రోడ్లు అని చెప్పేసి, ఇక్కడ వచ్చేసి స్పీడ్ రోడ్స్ అనమాట. ఎక్కువగా స్పీడ్ అయితే వెళ్తూ ఉంటాయి వెహికల్స్. డ్రైవింగ్ ఇంతే ఇంకా మీకు తెలిసిండేదే. మన సైడ్ వచ్చేసి రైట్ సైడ్లో ఉంటుంది, ఇటు సైడ్ వచ్చేసి గల్ఫ్ కంట్రీలో లెఫ్ట్ సైడ్ అయితే స్టీరింగ్ అయితే ఉంటుంది మనకి. ఈ గల్ఫ్ దేశానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సేఫ్టీ నిబంధనలు అయితే పాటించాలన్నమాట. ఎందుకంటే చాలా తప్పనిసరిగా మనమైతే సేఫ్టీ అయితే తప్పనిసరిగా పాటించాలి. లేదంటే మనమే చాలా అవస్థల్లో పడాల్సి వస్తూ ఉంటుంది. ఫైన్లు ఇవి అవి అని చెప్పేసి ఉంటుంది అనమాట.
మొత్తానికైతే ఇంక దగ్గర దగ్గరలో నేనైతే ఇంకా అబ్దుల్ ముబారక్లోకి అయితే నేనైతే ఎంటర్ అయిపోతున్నాను. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఈ జిసర్ యూటర్న్ తీసుకుంటే మనము అబ్దుల్లా ముబారక్ అయితే వచ్చేస్తుంది. ఇంకోటి ఒక ట్విస్ట్ ఉండదు దీంట్లో వచ్చేసి, చూడండి మీకే తెలుస్తుంది. ఈ మస్జిద్ వచ్చేసి ఇక్కడ తాజ్మహల్ మస్జిద్ అంటారు అబ్దుల్లా ముబారక్లో. నిజంగా ఈ మస్జిద్ చూస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. నిజంగానే ఇది తాజ్మహల్ కట్టేశారా ఏమ్రా అని చెప్పేసి అనుకుంటారు. బట్ అయితే మొత్తానికి ఇది తాజ్మహల్ కాదు. చూసుకోవచ్చు, అక్కడ కనిపిస్తూ ఉండదు కదండి, దూరంగా కనిపిస్తూ ఉండదో లేదో క్లారిటీగా అయితే ఇంత మాత్రమే ఉంది నా ఫోన్ అయితే క్లారిటీ. ఇది వచ్చేసి కువైట్లో అబ్దుల్లా ముబారక్లో ఉంటుంది ఈ మస్జిదు, తాజ్మహల్ మస్జిద్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇండియన్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఇక్కడ పిలుస్తూ ఉంటారు దీనికి. నేను కువైట్లో వచ్చిన తర్వాత ఈ ఏరియాకి కొత్తగా ఫస్ట్ ఒకసారి వచ్చిన తర్వాత నేనైతే ఇదేంద్రా సోపి ఇక్కడ వచ్చేసి తాజ్మహల్ అయితే కట్టేసినారని చెప్పేసి అనుకున్నాను. మొత్తానికి అది తీరా మారు ముందరకు వెళ్ళి చూస్తే ఇంకా అందరూ చెప్పారు ఇది వచ్చేసి తాజ్మహల్ కాదు మస్జిద్ అని చెప్పేసి చెప్పారు. అదే ఆకారంతో ఉంటుంది ఈ మస్జిద్ కూడా. ఇంకా కొద్దిసేపులు అయితే ఇదే రోడ్డు ఉంటుంది అనమాట మనకి. ఇంకా ఓవర్టేక్లు ఇవి అవి ఇవి ఉండదు, సింగిల్ రోడ్ ఇది మొత్తం అంతా. ఇంకా గరబ్ అబ్దుల్లా ముబారక్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాను. చూసుకోవచ్చు మీరు, రైట్ సైడ్లో అయితే రోడ్డు ఉండదు, లెఫ్ట్ సైడ్లో అయితే రోడ్డు ఉండదు. ఇక్కడ నుంచి మళ్ళీ మామూలే, ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా సైడ్ కొట్టుకొని మేము ఎలాగంటే అలా వెళ్ళొచ్చు అనమాట రూటు. ఈ కువైట్లో ఏం రోగమో ఏమో కానీ ఈ బిల్డింగులు చూస్తే అంతస్తుల టైపులు అయితే కట్టేసింటారు. ఈ ఇల్లులు వచ్చేసి ఎంత పెద్ద హవేలీల టైపులు కట్టేసింటారు చూసుకోవచ్చు మీరు కూడా. ఈ అబ్దుల్లా ముబారక్లో అయితే ఇంకా చూసుకుంటానే ఇక్కడ మనకి పంచర్లు ఏమైనా కావాలంటే ఇలాంటి షాపులు అయితే అక్కడక్కడ పెట్టింటారు. అక్కడ వెళ్ళేసి మనం పంచర్ చేసుకోవచ్చు. ఇంకా మన బండ్లు రిపేర్ వచ్చినా కూడా మనం అక్కడ వచ్చేసి రిపేర్ అయితే చేసుకోవచ్చు అనమాట. మొత్తానికి ఈ ఏరియా పేరు వచ్చేసి గర్బ్ అబ్దుల్లా ముబారక్ అంటారు. అబ్దుల్లా ముబారక్ అంటే మేము మీకు చూపించాను కదండి తాజ్మహల్ మస్జిదు, అది అబ్దుల్లా ముబారక్. ఇది వచ్చేసి గర్బ్ అబ్దుల్లా ముబారక్ అంటారు దీనికి. ఇంకా ఎంత దూరం చూసినా కొంపలు ఇవే టైప్ ఉంటాయన్నమాట. మొత్తానికి ఇది వచ్చేసి కొత్త ఏరియా, కొత్త మంతకా కాబట్టి అందుకోసం వచ్చేసి ఇక్కడ ఇల్లులు అయితే చాలా పెద్దవి. ఇక్కడ ఎవరైనా డ్రైవర్స్ కానీ ఎవరైనా పనోళ్ళు ఆడోళ్ళు మనుషులు వచ్చి ఇంకా పని చేయాలన్నా కూడా ఈ ఇళ్ళల్లో చాలా కష్టం ఉంటుంది పాపం వాళ్ళకి. ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద కొంపల్లోనే ఎక్కువగా మనకైతే డ్యూటీ పడుతూ ఉంటుంది. చిన్న చిన్న కొంపలు అయితే మనకి ఇంకా మామూలే, ఇంకా ఈ పని చేసుకుంటే ఇంకా అయిపోతుంది అని చెప్పేసి ఆడోళ్ళు అనుకోవచ్చు, మనం ఇద్దరు ముగ్గురికి ఇంకా డ్యూటీ చేసినాంరా అని చెప్పేసి ఇంకా డ్రైవర్స్ అనుకుంటారనమాట మొత్తానికి. అన్నా మరెందుకన్నా లేటు, వీడియో అయితే చూసేసావు. వీడియో ఎలా ఉందో ఒకసారి మీ తమ్ముని కోసం ఒక కామెంట్ అయితే పెట్టేసేయి. అలాగే తప్పనిసరిగా ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో అన్నా. జై హింద్.